Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, ఏదియు నీకెంత మాత్రము హాని చేయదు. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు ఎదురయ్యే పరిస్థితులు మనలను ఏమీ చేయలేవు. మనకున్న రోగములు, మనకున్న ఆటంకములు, సాతాను కలిగించే శోధనలు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, మనకు ఎదురయ్యే శత్రు సమూహము, మన విరోధి అయిన అపవాది మనలను ఏమీ చేయలేదు. ఎందుకంటే దేవుని కృప మన పట్ల సమృద్ధిగా ఉన్నది కనుక ఏ ఆటంకములు, ఏ శోధనలు, ఏ సమస్యలు మనలను ఏమీ చేయలేవు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, ఈ రోజున ఏ సమస్యను బట్టి భయపడుతున్నావు? నీవు భయపడుతున్న ఏ సమస్య అయినా ఏది నీకెంత మాత్రము హాని చేయదని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు తన శిష్యులకు ఇచ్చిన వాగ్దానము ఈ రోజున నీకును ఇస్తున్నాడు. వాగ్దానము నమ్మి ధైర్యముగా ఉండు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. Amen, amen, amen.